గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతసః యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. శ్రీమద్భగవద్గీత జ్ఞానయోగము నుండి ఈ శ్లోకము గ్రహింపబడినది. శ్లోక విశ్లేషణ. సంగము అనగా విషయాసక్తి ఫలాసక్తి లేకుండుట, రాగద్వేష కామక్రోధాది రూపములగు సంసార బంధముల నుండి విడుదలను పొందుట, ఆత్మజ్ఞానమందే ఎల్లప్పుడూ చిత్తము నిలకడ పొందుట, భగవత్ ప్రీత్యర్థము పరహితార్థము కర్మమును చేయుట. గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతసః యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. శ్రీమద్భగవద్గీత జ్ఞానయోగము నుండి ఈ శ్లోకము గ్రహింపబడినది. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు ఈ విధముగా గీతోపదేశము చేసినారు. పరమాత్మ జ్ఞానమునందే నిరంతరము మనస్సును లగ్నమునర్చిన వాని కర్మలన్నీయు పూర్తిగా నశించిపోవును. శుభం. గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతసః యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. శ్లోకభావం. అర్జున, దేనియందును ఆసక్తి లేనివాడును, రాగద్వేష కామ క్రోధాది రూప సంసార బంధముల నుండి విముక్తుడును, ఆత్మజ్ఞానమందే మనసు నిలకడకలవాడును, భగవత్ ప్రీత్యర్థము లేక పరప్రాణి హితార్థము లేక ధర్మము కొరకు కర్మమునాచరించువాడునగు మనుజుని యొక్క కర్మ యావత్తు విలీనమైపోవుచున్నది, అనగా జన్మ బంధాదులను గలిగింపక నశించుచున్నది అని గీతోపదేశము చేసినారు. శుభం.
గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతసః యజ్ఞాయ చరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. శుభం.